ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఒకటి ఉంది. టీజీ టెట్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయి పరీక్ష షెడ్యూల్ని అయితే రిలీజ్ చేశారు విద్యాశాఖ అధికారులు. ఒకసారి మనము ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంది, పేపర్ 1 వారికి ఎప్పుడు ఉంది, పేపర్ 2 వారికి ఉంది, పేపర్ 1 వారికి ఎన్ని షిఫ్ట్లలో ఎగ్జామ్ ఉంది అనే విషయాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. రైట్, ఇక్కడ మనకు జనవరి 2 నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి మిత్రమా. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ మనకు జనవరి 2కి షిఫ్ట్ 1లో 9 AM నుండి 11:30 AM వరకు పేపర్ 2 వారికి ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ 2 సోషల్ స్టడీ వారికి, ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియం వారికి ఈ అయితే టెట్ పేపర్ 2 ఎగ్జామ్ ఉండబోతుంది. సో ఏ ఏ డిస్టిక్ అంటే లోకల్ డిస్టిక్ నేమ్ ఒకసారి చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్, జగిత్యాల, అదేవిధంగా జనగాం, జోగులాంబ, గద్వాల జిల్లాలో ఈ యొక్క జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఎవరికి? పేపర్ 2 సోషల్ స్టడీ వారికి. నెక్స్ట్ ఇక్కడ అదే రోజు సెకండ్ షిఫ్ట్ కూడా సోషల్ స్టడీ ఉంటుంది. సో మధ్యాహ్నం 2 నుంచి 4:30 గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది, 4:30 వరకు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ ఏ జిల్లాల వారీగా ఉందంటే కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా కొమ్రంభీం ఆసిఫాబాద్, వికారాబాద్ జిల్లాల వారికి పేపర్ 2 సోషల్ స్టడీ వారికి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది జనవరి 2 నాడు సెకండ్ షిఫ్ట్లో. జాగ్రత్తగా చూడండి. 5th జనవరి నెక్స్ట్ అక్కడ నుండి చూడండి, డైరెక్ట్ సెకండ్ నుంచి 5th జనవరికి వచ్చారు. 5th జనవరి కూడా షిఫ్ట్ 1లో మనకు మార్నింగ్ సెషన్లో సోషల్ స్టడీ వారికి ఉంది. సో ఏ జిల్లాలని చూసుకున్నట్లయితే మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, నాగర్ కర్నూల్, అదేవిధంగా నల్గొండ, నిర్మల్ జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే 5th జనవరి షిఫ్ట్ 1లో ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. నెక్స్ట్ అదే రోజు సెకండ్ షిఫ్ట్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ సెషన్లో మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు mathematics and science paper 2 వారికి ఎగ్జామ్ ఉండబోతుంది. ఏ జిల్లాలంటే నాగర్ కర్నూల్, నల్లగొండ, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకైతే ఎగ్జామ్ ఉండబోతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్ 1 వారికి 8th జనవరి నుంచి ఎగ్జామ్ స్టార్ట్ కాబోతున్నాయి. 8th జనవరి రోజు షిఫ్ట్ 1 మార్నింగ్ సెషన్లో 9 AM నుంచి 11:30 వరకు పేపర్ 1 వారికి ఎగ్జామ్ ఉంటుంది, English medium and Telugu medium వారికి. సో ఏ జిల్లాలంటే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ అండ్ హైదరాబాద్ జిల్లా వారికి ఎగ్జామ్స్ అనేది ఉండబోతుంది. సైట్ మిత్రమా, ఈ యొక్క షెడ్యూల్కి అనుగుణంగా మీ యొక్క టైం టేబుల్ని సెట్ చేసుకుని ప్రిపరేషన్, రివిజన్ క్లాసెస్ చేయండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అదే రోజు మళ్ళా 8th జనవరి సెకండ్ షిఫ్ట్లో మనకు జగిత్యాల, జనగామ, జోగులాంబ గద్వాల, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం జిల్లాల వారికి ఎగ్జామ్స్ అయితే ఉండబోతుంది 8th జనవరి సెకండ్ షిఫ్ట్ వారికి పేపర్ 1. 9th జనవరి షిఫ్ట్ 1లో మార్నింగ్ సెషన్లో 9 AM నుంచి 11:30 AMకి పేపర్ 1 వారికి మళ్ళీ ఏ జిల్లాల వారంటే కొమ్రంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, అదేవిధంగా మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లా, ఈ జిల్లాల వారికి ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ 9th జనవరి సెకండ్ షిఫ్ట్ అంటే ఆఫ్టర్నూన్ సెషను. సో ఎవరెవరికి ఉంటుందంటే ఇక్కడ Hindi medium, Urdu medium, Kannada medium, Tamil, Marathi, Bengali, Gujarati మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం వారికి ఏమో అదే రోజు జయశంకర్, మేడ్చల్ జిల్లాల వారికి ఉంటే, ఈ మిగతా మీడియంస్ ఏవైతే ఉన్నాయో హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, బెంగాలీ, గుజరాతీ వారు ఆల్ డిస్టిక్ వారికి 9th జనవరి సెకండ్ షిఫ్ట్ రోజు ఎగ్జామ్ ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక 10th జనవరి, మనకు 10th జనవరి రోజు చూసుకున్నట్లయితే మిత్రమా, మనకు మార్నింగ్ సెషన్ రోజు పేపర్ 1 వారికి English medium and Telugu medium వారికి ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ మంచిర్యాల, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఇది 10th జనవరి. అదేవిధంగా మనకు 10th జనవరి సెకండ్ షిఫ్ట్లో కూడా మళ్ళీ Telugu medium, English medium, English medium and Telugu medium question paper ఉంటుంది. అంటే యాక్చువల్గా ఇంగ్లీష్ మీడియం అప్లై చేసిన వారికి, ఆ పేపర్ తీసుకున్న వారికి బోత్ మీడియాలో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఇంగ్లీష్ మీడియంలో అప్లై చేసిన, తెలుగు మీడియంలో చేసుకున్న వారికి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 10th జనవరి సెకండ్ షిఫ్ట్ సేమ్ మళ్ళీ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అంటే పేపర్ 1 వారికి, అదర్స్ అండ్ సూర్యాపేట అండ్ వికారాబాద్ జిల్లాల వారు ఉంటారు. నెక్స్ట్ ఇక 11th జనవరి మార్నింగ్ షిఫ్ట్ మనకు మార్నింగ్ సెషన్లో 9 AM నుంచి 11:30 మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వారికి ఉంటుంది. మీడియం ఒకసారి చూసుకున్నట్లయితే మైనర్ హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, సాంస్క్రిట్. ఆ రోజు ఎవరెవరికి ఉంటుంది? Paper 2 maths and science, అదేవిధంగా పేపర్ 2 సోషల్ స్టడీ వారికి, ఆల్ డిస్టిక్ వారికి ఈ మీడియం సంబంధించినటువంటి ఒక తెలుగు, ఇంగ్లీష్ మీడియం తప్పి మిగతా అన్ని మీడియంలు హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, సాంస్క్రిట్ ఈ అన్ని మీడియంల వారికి 11th జనవరి మార్నింగ్ సెషన్ రోజు ఎగ్జామ్ ఉంటుంది. Paper 2 science and maths, అదేవిధంగా సోషల్ స్టడీ వారికి. చూసుకున్నట్లయితే 11th January afternoon session mathematics and సైన్స్కి సంబంధించి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉంటుంది. ఏ ఏ జిల్లాలు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ఖమ్మం, రంగారెడ్డి, సూర్యాపేట వారికి ఉంటుంది. అదేవిధంగా 12th జనవరి మార్నింగ్ సెషన్లో మనకు సోషల్ స్టడీ ఎగ్జామ్ ఉంటుంది. మళ్ళీ paper 2 Telugu medium, English medium. So ఏ జిల్లా అంటే రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్ జిల్లా. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే 12th జనవరి ఆఫ్టర్నూన్ సెషన్ మళ్ళీ సోషల్ స్టడీ ఉంటుంది. Same Telugu medium, English medium, Jayashankar, Medchal, అదేవిధంగా ములుగు, నిజామాబాద్, అదర్స్, మళ్ళీ పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, అదర్స్ అంటే ఇక్కడ నాన్ లోకల్ కింద రాసే అభ్యర్థులు ఉంటారు కదా వారు. సో వనపర్తి, యాదాద్రి భువనగిరి జిల్లాలు. నాన్ లోకల్ అంటే వేరే స్టేట్ వాళ్ళు, ఏపీ వాళ్ళు ఎవరన్నా ఉంటే. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 18th, 12th నుండి డైరెక్ట్గా 18కి మళ్ళీ షిఫ్ట్ అయింది. ఇక్కడ 6 డేస్ గ్యాప్ వచ్చింది. మార్నింగ్ సెషన్లో మనకు పేపర్ 1 వారికి సంబంధించి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, అదేవిధంగా సంగారెడ్డి, సిద్దిపేట వారికి చాలా టైం అయితే దొరుకుతుంది. ఇక్కడ ఈ జిల్లాల వారికి 18th జనవరికి రాసినటువంటి ఎగ్జామ్ రాసే అభ్యర్థులకు చాలా టైం దొరుకుతుంది. రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట్. అదేవిధంగా అదే రోజు ఆఫ్టర్నూన్ సెషను నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలు పేపర్ 1 అభ్యర్థులకు, తెలుగు మీడియం అభ్యర్థులకు చాలా మంచి సమయం అయితే దొరుకుతుంది. దాదాపు ఒక 18 డేస్, అంటే దాదాపుగా ఒక 15 డేస్ అయితే ఎక్స్ట్రా టైం అయితే ఈ జిల్లాల వారికి లభిస్తుంది. నెక్స్ట్ 19th జనవరి వారికి చూసుకుంటే 19th జనవరిలో మార్నింగ్ సెషన్లో మనకు mathematics and science paper 2 ఉంటుంది. అది జగిత్యాల, కరీంనగర్, అదేవిధంగా మహబూబ్ నగర్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల వారికి. అదే రోజు 19th జనవరి ఆఫ్టర్నూన్ చూసుకున్నట్లయితే అదే మ్యాథమెటిక్స్ సంబంధించిన పేపర్ 2 కామారెడ్డి, మంచిర్యాల, వికారాబాద్, వనపర్తి, వరంగల్, అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లాల వారికి ఉంటుంది. వీరికి కూడా మంచి సమయం అనేది దొరుకుతుంది. నెక్స్ట్ ఇక 20 జనవరికి చూసుకున్నట్లయితే మార్నింగ్ సెషన్లో మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఉంటుంది. సో హనుమకొండ, హైదరాబాద్, మనకు జనగాం, జయశంకర్, జోగులాంబ, మహబూబాబాద్ అనే ఇంకా అదర్స్ అనేటివి 20th జనవరికి మార్నింగ్ సెషన్లో ఉంటాయి. అదే రోజు 20 జనవరి ఆఫ్టర్నూన్ సెషన్లో సేమ్ మ్యాథమెటిక్స్ సంబంధించిన పేపర్ 2 పేపర్ కొమరంభీం ఆసిఫాబాద్, మెదక్, మేడ్చల్, ములుగు, నారాయణపేట, నిర్మల్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాల వారికి ఎగ్జామ్స్ అయితే ఉండబోతుంది మిత్రమా. ఇది కంప్లీట్ షెడ్యూల్ టెట్కి సంబంధించి. రైట్ మిత్రమా, ఈ యొక్క షెడ్యూల్ ఆధారంగా మీ మీ జిల్లాల వారీగా ఆ ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. సో మీరు మీ యొక్క ప్రిపరేషన్ని, రివిజన్ క్లాసెస్ని ఏ విధంగా రివిజన్ చేయాలి అన్ని సబ్జెక్టులని, సో దాన్ని టైం టేబుల్ సెట్ చేసుకొని ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీకు ఎన్నిసార్లు రివిజన్ అవుతుందో అన్నిసార్లు రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాస్తున్న సమయంలో, గ్రాండ్ టెస్ట్ రాస్తున్న సమయంలో మనం ప్రాక్టీస్ కోసం రాస్తాము. దాంట్లో వచ్చిన గ్రాండ్ టెస్ట్లో వచ్చిన మార్క్స్ని మీరు ఫైనల్గా ఫీల్ అవ్వకండి. సో మీకు ఫైనల్ ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. కాబట్టి ఫైనల్ ఎగ్జామ్ ఇక్కడ రాసే ఎగ్జామ్స్కి పోల్చుకోకండి. ఇక్కడ మీకు తక్కువ మార్కులు వచ్చినాయని డిసప్పాయింట్ అవ్వద్దు. ఇక్కడ ఎక్కువ మార్కులు వచ్చినాయని ఏం ఎక్కువగా నాకు వస్తున్నాయని కూడా అనుకోకండి. ఎందుకంటే ఇక్కడ ఎగ్జామ్ పేపర్ అనేది ఫైనల్ ఎగ్జామ్ కంటే టఫ్గా ఉంటుంది. ఫైనల్ ఎగ్జామ్లో వచ్చే పేపర్ 1కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఈజీగా ఉంటుంది, దాన్ని గుర్తుపెట్టుకోండి. సో ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ ఓన్లీ ప్రాక్టీస్ పర్పస్. మీ టైం మేనేజ్మెంట్, ప్రాక్టీస్ ఏ విధంగా రాస్తున్నాం, ఎలా ఆన్లైన్లో రాయాలి, సో ఈ విషయాలన్నీ మీకు అవగాహన కావాలనే ఉద్దేశంతో Zafar Education free grand టెస్ట్లను మీకు అందిస్తుంది. సో టఫ్ ఉన్న దాంట్లో ఎన్ని మార్క్స్ వచ్చినా మీరు దానికి బాధపడకండి. రైట్ ఆన్సర్లు ఏంటో కనుక్కోండి. నెక్స్ట్ మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఫైనల్ ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంటుంది, దానికి మీరు టెన్షన్ పడకండి మిత్రమా. Thank you, thank you. A updates ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి.